కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడి అవ్వకముందు మిరపకాయలు వేసుకోండి, ఎందుకంటే ఆయిల్ ఎక్కువ వేడిందనుకో పైన పడుతుంది. కొంచెం దోరగా వేయించుకోవాలి ఇవి. ఇందులోనే కొద్దిగా జీలకర్ర వేసుకుంటే బాగుంటుంది. కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం వేసుకోవచ్చు. మామిడికాయల సీజన్ కాబట్టి మామిడికాయ పచ్చడి తినాలనిపిస్తుంది, అందుకే మామిడికాయ పచ్చడి, మామిడికాయ రోటి పచ్చడి చేస్తున్నాను. వేగినాయి. ఇప్పుడు ఇవి చల్లారని, చక్కగా వేగినాయి. ఇప్పుడు ఇవి చల్లార్చాలి. చల్లారిన తర్వాతనే రోట్లో వేసుకుని దంచుకోవాలి. వేయించుకున్న పచ్చిమిరపకాయలు కొద్దిగా ఉప్పు వేసుకొని దంచుకోవాలి. రోట్లో అయితేనే బాగుంటుంది. చాలా జాగ్రత్తగా దంచుకోవాలి. మీరు పచ్చిమిరపకాయల బదులు ఎండుమిరపకాయలైనా వేసుకోవచ్చు, అలా కూడా బాగుంటుంది. కొబ్బరి కూడా వేసుకోవచ్చు. కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు వేసుకొని కచ్చాపచ్చగా దంచుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు కొంచెం కచ్చాపచ్చగా దంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. కొంచెం దూరం ఉండే వేసుకుంటే తీతీగా పుల్ల పుల్లగా బాగుంటాయి. కొంచెం చెక్కు తీసుకోవాలి. పైన చెక్కు తీసింది చూసారా, ఇవి కూడా చక్కగా దంచుకోవాలి. ఉల్లిపాయలు వేసుకొని బాగా కచ్చా పచ్చగా దంచుకుంటే తినడానికి బాగుంటుంది తెలుసా. ఎగరకుండా దంచాలి, ఎగిరిందనుకో కళ్ళలో పడుతుంది కారం. కొంచెం ఉప్పు తక్కువ వేసుకోవాలి, సరిపోతుంది. వేడి వేడి అన్నం వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు పోపు చేసుకోవాలి. కొంచెం అన్నం వేసుకొని మిక్స్ చేసుకుంటే మస్తు ఉంటుంది. మిక్స్ చేయాలా? ఎవరు తినేటోళ్ళు?
కారం.
రైస్ వేసుకొని ఇలా కలుపుకుంటే మస్తు ఉంటుంది తెలుసా. ఇందులో ఇంకొంచెం పచ్చడి వేసుకోవాలి. ఇదే కారంగా ఉంటుంది చూడటానికి ఇట్లుంది కానీ లాస్ట్లో చాలు. పచ్చడి కావాలంటే వేసుకుని తిను, నేను సంగటి తింటాను. కొంచెం ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కొద్దిగా ఇంగువ. నెయ్యి వేసుకొని వేడివేడిగా చూసారా, ఉల్లిపాయ ముక్కలు, మామిడికాయ ముక్కలు ఇలా ఉండాలి, దెబ్బలు దెబ్బలుగా తినటానికి. నేనైతే సంగట్లు తింటున్నాను. బాగుంది, కారకారంగా. వేడి వేడి సంగట్లో తింటేనే బాగుంటుంది. ఇంకా రైస్లో కావాలంటే నువ్వు రైస్లో కూడా తినొచ్చు.